మరిపెడ మండల పంచాయతీ ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. అభ్యర్థుల ఎంపిక పూర్తయి ప్రచార పర్వంలో దూసుకుపోతున్నారు. మరిపెడ మండలం మూలమర్రి తండా చెందిన భూక్య జానకి రాములు కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలిచారు. తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లయితే గ్రామ అభివృద్ధికి తోడ్పడతామన్నారు. పోటీలో నిలిచి సర్పంచ్ స్థానాన్ని కైవసం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. నాయకులు నాయకత్వంలో గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తామని హామీ ఇస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ అభ్యర్థి భూక్య జానకి రాములు మాట్లాడారు. ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ అండదండలతో గెలుస్తామని ప్రతినబూనారు. తనను ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నుకున్నట్లయితే రాష్ట్రంలోని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని శపథం పూనారు. గ్రామ పంచాయతీ మొత్తం అభివృద్ధి బాటలో నడిపిస్తామని వాగ్దానాలు చేశారు. తండాకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. అలాగే తండాలో సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీలు, వీధి దీపాలు ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు. ఒక్కసారి తనకు అవకాశం ఇవ్వండి అంటూ ప్రచారంలో దూసుకుపోతున్నారు.
మూలమర్రి తండా గ్రామ పంచాయతీకు నేను కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నా సర్పంచ్గా. నాకు దీవించండి, అభివృద్ధి చేస్తా, ఏ పని అయినా చేయిస్తా.
మూలమర్రి తండా గ్రామ పంచాయతీ ప్రజలందరికీ మరియు ముఖ్య నాయకులందరికీ నమస్కారం. మా యొక్క డాక్టర్ రామచంద్ర నాయక్ స్థానిక ఎమ్మెల్యే సహకారంతో మా అక్క భూక్య జానకి రాములు నాయక్ గారు సర్పంచ్ అభ్యర్థిగా టికెట్ ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. కావున మా అక్కకి మా మూలమర్రి తండా గ్రామ పంచాయతీ ప్రజల తరఫున అందరినీ మా అందరి మద్దతు ఇచ్చి భారీ మెజారిటీతో గెలిపించి స్థానిక ఎమ్మెల్యే గారికి మా యొక్క సర్పంచ్ అభ్యర్థి గెలిపించుకొని ఒక బహుమానం ఇవ్వడానికి మేము అందరం రెడీగా ఉన్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మూలమర్రి తండాని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి అన్ని విధాలుగా డెవలప్ చేసుకుంటాం. మరో గంగదేవిపల్లి టైప్లో మూలమర్రి తండా గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీ చేసుకోవడానికి మా అక్కని గెలిపించుకొని మా ఎమ్మెల్యే గారి సహకారంతో, డాక్టర్ రామచంద్ర నాయక్ గారి సహకారంతో మేము తండాని అభివృద్ధి చేసుకుంటామని చెప్పి మనవి చేస్తున్నాం. మా అక్కకు భారీ మెజారిటీతో అందరూ ఓటు వేసి దీవించగలరని మనవి చేస్తున్నాం.